కృష్ణప్రసాద్ శారద దగ్గరికి వస్తాడు. ఇక శారదతో, శారద, ఎవరు ఏమనుకున్నా సరే మనమిద్దరం కలిసి దగ్గరుండి భూమి గగన్ల పెళ్లి జరిపిద్దామని చెప్పి అంటూ ఉంటాడు. అలా అనుకోకుండా ఉండడానికి ఒక దారుందండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఏంటది అంటే నన్ను పెళ్ళిలో లేకుండా వెళ్ళిపోమ్మంటావా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. లేదండి, మీరు పెళ్ళిలో ఉండాలి, మీరు భూమికి మేనమామ, మీరు పెళ్ళిలో లేకపోతే ఎలా అని శారద అంటూ ఉంటుంది. మరి అలా అనుకోకుండా ఉండడానికి ఇంకొక దారి ఉందన్నావు, ఏంటదని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మనం విడాకులు తీసుకుందామండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. శారద మాటలకి కృష్ణప్రసాద్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక అలా చెప్పిన తర్వాత శారద గదిలోకి వెళ్ళి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరో పక్క గగన్ భూమి ఇద్దరు కూడా ఒక చోట ఉంటారు. భూమి అద్దంలోకి చూస్తూ ఉంటే అప్పుడు గగన్ భూమిని హగ్ చేసుకుంటూ అలా ప్రేమగా అద్దంలో భూమి రూపాన్ని చూస్తూ ఎంతగానో మురిసిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.